ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలకు సంగారెడ్డి సింగూరు ప్రాజెక్టుకు భారీగా వరద నీరు పోటెత్తింది. దీంతో ప్రాజెక్టు నిండుకుండను తలపిస్తోంది. భారీగా వరద నీరు ప్రాజెక్టులోకి వచ్చి చేరుతుండటంతో అధికారులు ప్రాజెక్టు నుంచి దిగువకు నీటిని విడుదల చేశారు. సింగూరు ప్రాజెక్టును రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ జిల్లా కలెక్టర్తో కలిసి ప్రాజెక్టును సందర్శించారు. ప్రాజెక్టుకు చేరుతోన్న వరద నీటి ఇన్ఫ్లో వివరాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు మంత్రి. అనంతరం ప్రత్యేక పూజలు నిర్వహించి స్పిల్వే గేట్ల ద్వారా ఇరవై వేల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేశారు.
వరద నీరు వచ్చింది. సింగూరు సామర్థ్యము ఇరవై తొమ్మిది పాయింట్ తొమ్మిది టీఎంసీలు. సింగూరుకి ఈరోజు వరద రావడము, సింగూరు నిండడం అంటే శుభసూచకము. ఇవాళ వరద నీరు మళ్ళీ మనం విడుదల చేశాము. ఈరోజు రెండు గేట్లు ఓ ఒక త్రీ ఫీట్ ఫోర్ ఫీట్ హైట్లో నీళ్లు విడుదల చేశాం. సుమారు పదహారు వందల క్యూసెక్లు ప్లస్ జెన్కో కింద ఒక నాలుగు వేల క్యూసెక్స్లు అంటే ఇరవై వేల క్యూసెక్స్ల నీటిని విడుదల చేశాము. విడుదలైన ఈరోజు ఇన్ఫ్లో వన్ పాయింట్ సెవెన్ దాకా ఉంది, అవుట్ఫ్లో వన్ పాయింట్ ఫైవ్ దాకా ఉన్నది. తర్వాత దీనివల్ల అంటే బ్యాలెన్స్ చేసుకొని రాబోయే కాలంలో మా ప్రాంతంలో రైతులు మళ్ళీ ఇంకో పంట వేసుకోవచ్చు. సింగూరు కాలువ ద్వారా నీళ్లు కూడా ఈ ప్రాంతానికి విడుదల చేస్తాం.
సింగూరు ప్రాజెక్ట్ పూర్తి స్థాయి నీటి మట్టం ఇరవై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఒకటి ఏడు టీఎంసీలు కాగా ప్రస్తుతం ప్రాజెక్టులో ఇరవై ఎనిమిది పాయింట్ నాలుగు ఏడు మూడు టీఎంసీలు నీరు నిల్వ ఉంది. ముప్పై ఏడు వేల ఎనిమిది వందల ఆరు క్యూసెక్కుల నీరు ప్రాజెక్టులోకి వచ్చి చేరుతున్నట్లుగా అధికారులు తెలిపారు.
ప్రతి సంవత్సరం మనకు సింగూరు ప్రాజెక్టుకు ఇన్ఫ్లో వచ్చినట్టుగా ఈ సంవత్సరం కూడా మనకు ఇన్ టైంలోనే సెప్టెంబర్ పదిహేను లోపలనే, ఎప్పుడు ప్రతి సంవత్సరం కూడా సెప్టెంబర్ పదిహేను లోపలనే మనకు సర్ప్లస్ అవుతుంది. కానీ ఇప్పుడు ఈ సంవత్సరం కూడా మనకు యథావిధిగానే ఈ సంవత్సరం కూడా మనకు నీట్గా ఇరవై తొమ్మిది మనకు ఫుల్ కెపాసిటీ ముప్పై టీఎంసీలు ఉంటే ముప్పై టీఎంసీలకు కూడా దరిదాపులోకి వచ్చేసాము. ఇంకా వన్ అండ్ హాఫ్ టీఎంసీ తక్కువ ఉన్నది. దానికి మన గౌరవ మంత్రి గారు, మంత్రివర్యులు ప్లస్ మన జిల్లా కలెక్టర్ గారు ఈరోజు వచ్చి మనకు వచ్చే ఇన్ఫ్లోని బట్టి ఈరోజు రెండు గేట్లను మనము one point five metres height తోటి రెండు గేట్లను ఇరవై క్యూసె ఇరవై వేల క్యూసెక్లను మనము రిలీజ్ చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం.